సిటీ వార్తలకు స్వాగతం.
గచ్చిబౌలి ఏరియాలోని జయభేరి కాలనీలో నివాసం ఉంటున్న రిటైర్డ్ ప్రభుత్వ అధికారి రవీందర్ రెడ్డి ఏదైనా గుడిని నిర్మించాలని ఆయన చిరకాల కోరిక అన్నారు. మా నాన్న రాములవారి గుడిని కట్టించారని, అలాగే వారసత్వంగా నాకు కూడా అమ్మవారి గుడి కట్టించాలని ప్రేరేపణ వచ్చింది. కొంతకాలంగా చూస్తుండగా గచ్చిబౌలి కేర్ హాస్పిటల్ ముందు గుడి లేకుండా పూజలు చేస్తున్న వారిని చూసి ఇక్కడ దేవాలయం నిర్మించాలని మా జయభేరి కాలనీ కమిటీ మెంబర్లతో చర్చించడంతో వారు కూడా అందరూ ఏకీభవించారు. కేర్ హాస్పిటల్ ముందు గుడిని నిర్మించి అందులో అమ్మవారి విగ్రహాన్ని ఈ రోజు నుండి సోమవారం వరకు పూజలు నిర్వహించి ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. పూజా కార్యక్రమంలో నారాయణపేట ఎమ్మెల్యే పర్మితారెడ్డి దంపతులు అమ్మవారికి పూజలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాలనీ కమిటీ సభ్యులు అనిల్, సాయి, సుబ్బారావు, రవి, రఘువీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమృత సత్య ప్రతిష్ఠిత శ్రీ విజయ కనక దుర్గా స్వామినః సత్యం త్రిదీక్షా సమన్విత నూతన ఆలయ బింబ యంత్ర శిఖర ప్రతిష్ఠా మహోత్సవం నృత్యం కర్తుం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.